కార్యక్రమం మనకు పద్నాలుగో తారీఖు విజయవంతమైంది. మీ ఇందులో అందరు వచ్చిన వాళ్ళు అనుకుంటున్నా, వచ్చిన వాళ్ళు చేయలేపండి అమ్మ, అంటే రాని వాళ్ళు ఇంకా సగం ఉన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఈ శివరాత్రికి మీకు తెలుసుగా కార్యక్రమం రోజు ఉందని, శివరాత్రికి మాత్రం పురుషులు స్త్రీలు ప్రతి ఒక్కరు పిల్లలతో సహా అందరికీ అవకాశం. ఆ మహా కార్యక్రమంలో దంతకు మూడింతల కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు రాత్రంతా శివుడి యొక్క స్మరణలో జాగరణ చెయ్యాలి అన్నది మన శాస్త్రం. సాయంత్రం ఆరు నుంచి ఉదయం ఐదు గంటల వరకు సూర్యోదయ వరకు ఎవరైతే జాగరణ ఉంటారో వారికి సంవత్సరం అంతా ప్రతిరోజు శివారాధన చేసిన ఫలితం దక్కుతుందని శివపురాణం చెప్తున్నది. కానీ జాగరణ మనం ఎట్లా చేస్తామంటే ఎప్పుడు పన్నెండు అవుతుందా, లింగం మీద ఎప్పుడు పత్రెక్కిద్దామా, ఎప్పుడు వండుకుందామా, లేదా సినిమాలు చూసుకుంటా కాలక్షేపం, దేవాలయం దగ్గర ఉంటాం కానీ ఆడ కూడా నిద్రపోతాం. మీ అందరితోని కనీసం ఒక కునుకు ఇట్లా ఇట్లా కూడా లేని శివరాత్రి మీరు ఈసారి చూడబోతారు. ఎందుకంటే ఉత్సాహం ఆనందభరితంగా శక్తివంతంగా శాస్త్రం ఏ రకంగా జాగరణ చెయ్యాలని చెప్పిందో ఆ రకంగా మొన్న చూసినట్టే అంతకు రెండు మూడు ఇంతల పెద్ద లెవెల్లో కార్యక్రమం మనం చేస్తున్నాం ఈ శివరాత్రికి. మళ్ళీ లాస్ట్ టైం కోటి అమ్మవారి మంత్రం చేశారు. ఈసారి ఏంటంటే కోటి కాదుగా, సుమారు రెండు కోట్లు అవుతుందా, మూడు కోట్లు అవుతుందా, నాలుగు కోట్లు అవుతుందా, అందరు కలిస్తే ఎంతమంది వస్తారో కూడా అంచనా లేదు ఈసారి. అంటే పదకొండు వేల పాసులు చేపించాము, కానీ పరిస్థితి అట్లా లేదు, ఎక్కువ ఉంది. కాబట్టి మహామృత్యుంజయ ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అనే ఈ మంత్రాన్ని, వేద మంత్రాన్ని, మృత్యువును, అపమృత్యు దోషాలను, రోగబాధలను, దుష్ట పీడలను తొలగించే మోక్షాన్ని ప్రసాదించే మహావేద మంత్రం ఇది. గాయత్రి మంత్రము ఇవి, ఈ రెండు పెద్ద మంత్రాలు ఇవి వేదంలోనే గొప్ప మంత్రాలుగా చెప్పబడ్డాయి. కాబట్టి అనేక గొంతుకలతో ఏకకాలంలో మనం ఇది చేస్తాం. స్టేజ్ మీద లక్ష రుద్రాక్షలకు, అక్షరాల లక్ష ఉంటాయి, లక్ష పదకొండు వేల రుద్రాక్షలు వచ్చినాయి. ఈ సైజు సుమారు లా ఉంటాయి నేపాల్ రుద్రాక్షలు. పదకొండు అడుగుల మహా రుద్ర భగవానుడు ఇక్కడ ఉన్నారు కదా, ఇట్లా ఉన్న సేమ్ మూర్తి పదకొండు అడుగులు ఉంటుంది స్టేజ్ మీద. అటువంటి మహారుద్రుడి మీదట లక్ష రుద్రాక్షలకు పదిహేను వేల మహామృత్యుంజయ యంత్రాలకు, మొన్న రాజశ్యామల చూశారు కదా, ఇప్పుడు మహామృత్యుంజయ అంటే ఇది బూర్జపత్రం మీద ఉంటుంది, ఇత్తడిది కాదు. బూర్జపత్రం అంటే నాటి కాలంలో మహర్షులు ఆ పత్రాల మీదనే యంత్రం వేసి భక్తులకు ఇచ్చేవాళ్ళట. అటువంటి బూర్జపత్రం యంత్రాలతోని ఆ భస్మార్చన, గోమయ భస్మంతో అర్చన జరుగుతుంది మనమంతా సామూహిక పారాయణం చేసేటప్పుడు. ఆ యంత్రాన్ని మళ్ళీ ఆ రుద్రాక్షను వచ్చిన భక్తులకు ఉచితంగా ఆ రోజు మీకు ఇస్తారు జాగరణ పాల్గొన్న వాళ్ళకి. అయితే ఈసారి కింద కూర్చున్న పెట్టట్లేదు, మీ అందరి బాధ మొన్న చూసి కుర్చీలు వేస్తున్నాం. కుర్చీ ఎవరికి? గ్యాలరీలు పెట్టి కుర్చీలు లో కూర్చోవాలి మేము అనుకుంటే పాసులు ఇష్యూ చేస్తున్నాం. పదకొండు వేల ఫ్రీ గ్యాలరీ పాసులు. పాస్ ఉంటేనే కుర్చీ గ్యాలరీకి మీకు ప్రవేశం ఉంటుంది. పాస్ ఉండాల్సిందే ఖచ్చితంగా. పాస్ లేదనుకోండి మీకు కుర్చీ ఉండదు, ఇక వెనక దిక్కు కూర్చొని చూడడం, ఇక నిల్చుంటారా కూర్చుంటారా ఇక అది మీ మీ దీన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మీరు ఆలోచించాల్సింది ఏంటంటే శివరాత్రిని ఈ మహా గొప్ప కార్యక్రమంలో మీరు ఆరు నుంచి శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. దాని తర్వాత నా ప్రవచనాలు ఉంటాయి శివుడి తత్వం పైన. ఇప్పుడు నేను చెప్పిన మహామృత్యుంజయ పారాయణ సుమారు రెండు రెండున్నర గంటలు ఉంటుంది. లింగోద్భవ కాలంలో అగ్నిలింగ ప్రజ్వలనం ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ఎట్లయితే సంకల్పాలు చేసిండ్రో ఆ రోజు కూడా గొప్పగా అన్ని వేల మంది కలిసి సంకల్పాలు చేస్తారు. రుద్ర చమకం, చమకం అంటే సంకల్పాలే. విత్తంచమే ధనంచమే ఆయుష్చమే అంటే ఏంది? విత్తంచమే నాకు ధనమియ్యు శివ. ఇట్లా వేదంలో చెప్పబడ్డ చమక తెలుగు భావార్థాలతో సంస్కృతంలో యాజ్ వెల్ యాజ్ ఈ రెండు మిక్స్ చేసి మీతో అందరితో అనిపించడం జరుగుతుంది. లింగాష్టక పారాయణాలు ఉంటాయి, ఇక నృత్యాలు, శివ ఆనంద కేలి, ఇక ఇవి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. మీరు జాగరణలో మేము పాల్గొంటాం, జాగరణ కోసమే వస్తాం, ఆ కల్లారా చూసి తరిస్తాం అనుకున్న ప్రతి వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క పాస్, అంటే పిల్లలకు మీ భరత్ ఉంటే బా ఇట్లా ఎవరు వస్తారో వాళ్ళందరికీ ఫ్యామిలీకి ఎన్ని కావాలి, రెండా ఒకటా? ఫ్యామిలీకి ఒక పాస్ కాదు, ఫ్యామిలీలో ఎందరు ఉంటే అందరికీ పాసులు తీసుకోవాల్సిందే. ఎందుకంటే అది సినిమా టికెట్ లెక్కనే చూపిస్తే పంపిస్తారు, కాకపోతే సినిమా టికెట్ పైసలు ఉంటాయి, ఇది ఫ్రీ. అర్థమైందా? కాబట్టి ఈ మహాభాగ్యము ఇప్పటిదాకా మీకు వినలేదు, చూడలేదు. ఇటువంటి ప్రోగ్రాం కూడా మీ జీవితంలో చూడలే. జాగరణ కూడా పరిపూర్ణంగా చేసింది మీరు లేదు. మీరు నిద్రపోతే నన్ను అడుగుండ్రి, మీకు నిద్ర వస్తే నన్ను అడగండి, అంత గొప్పగా ఉంటుంది కార్యక్రమం. కాబట్టి ఈ మహా కార్యక్రమాన్ని సేమ్ స్త్రీలు వచ్చేటప్పుడు ఈ పాస్ ఉన్న వాళ్ళకి నియమం, పాస్ ఉన్నది అంటే వాళ్ళు చెప్పులు లేకుండా రావాలి. సేమ్ సాయంత్రం ఆరు గంటలకు, పొద్దున ఐదు గంటల దాకా ఉంటుంది. ఇక మీరు టిఫిన్లు చేసే ఉద్దేశం ఉంటే మీరు పండ్లో పొలాలో మీరే తెచ్చుకోవాలి. ఇక ఆ రోజు ఏం పెట్టారు, ఎందుకంటే నీలారం కదా, నీళ్ళు ఉంటాయి కాబట్టి నీలాహారం. ఇక పండ్లు తెచ్చుకుంటారా, పొలాలు తెచ్చుకుంటారా, చాయ్ థర్మస్లో పోసి కచ్చుకుంటారా, అది మీ మీ ఇష్టాలు, మాకు సంబంధం లేదు. పులిహోర కూడా పెట్టారు ఆ రోజు.
మరి అదే మరి ఆ రోజు పులోలు ఇచ్చి ఈసారి కూడా ఇస్తారేమో అనుకోకండి. కాబట్టి అవన్నీ ముందే చెప్తున్నా. పురుషులైతే పంచ కట్టుకొని రావాలి. మీ మీ భర్తలో, తమ్ముళ్ళు, అన్నలో, నాన్న ఎవరన్నా వాళ్ళు పంచ కట్టుకొని రావాలి. ఏ షర్ట్ అయినా పర్వాలేదు, వీలైతే తెలుపు షర్ట్ పంచ కట్టుకొని చెప్పులు లేకుండానే రావాలి. ఎవ్వరు చెప్పులు ఇంటికెళ్ళి ధరించకుండా ఇక్కడికి రావాలి. చాలా గొప్పగా విశేషంగా ఉంటుంది. ఎవరికైతే పాపం కుంకుమ అందింది చూసే వాళ్ళు ఇప్పుడు మాకు కూడా కొంత కుంకుమ ఇస్తే బాగుండు అంటున్నారు. ఇప్పుడు ఇయ్యరు, శివరాత్రి నాడు మీరు వస్తారు కదా, ఆ రోజే మీకోసం ఆల్రెడీ చిన్న చిన్న పొట్లాలు కట్టించడం స్టార్ట్ చేసిన. శివరాత్రి నాడు ఒకటేసారి ఇచ్చేసి ఆ కోటి కుంకుమని అంతా ఖతం చేసేద్దాం. ఇక మళ్ళీ అడిగినా కానీ అమ్మ అయిపోయింది, ఆ రోజు అందరికి ఇచ్చినాం. చెయ్యనోళ్ళకు కూడా ఇచ్చినాం ఆ రోజు. శివరాత్రికి వచ్చినందుకు శివుడి గిఫ్ట్ కింద అమ్మవారికి కూడా కుంకుమ వచ్చిందని చెప్పి చెప్తాం. కాబట్టి ఆ రోజు రుద్రాక్ష, మహామృత్యుంజయ యంత్రం ఇవన్నీ కూడా మీకు వెళ్ళేటప్పుడు గ్యాలరీలోనే మీకు ఇస్తారు. ఈ పాసులు ఎన్ని ఉన్నాయంటే కేవలం పదకొండు వేలే ఉన్నాయి. ఇప్పుడు అవిటిని ఆవిష్కరిస్తున్నా. పాసు మర్చిపోయేస్తే ప్రవేశం లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. పాసు మర్చిపోయి వచ్చారనుకో తోలరు లోపలికి, ఎందుకంటే వేల మంది ఉంటారు ఆ రోజు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. పాసులు కావాలనుకున్న వాళ్ళు ఈ హారతి తర్వాత భోజనాల తర్వాత ఇస్తారు. మీకు వంద కావాలన్నా వంద తీసుకోవాలా, లెక్క చెప్పాలా మళ్ళా ఎవరెవరికి ఇచ్చిన పేరు, ఊరు, సెల్ నెంబర్ ఇచ్చి ఆడ ఇవ్వాలి. ఏమన్నా లీడర్ సేవ నేను చేసుకుంటా వంద మందికి నేను ఇస్తా అంటే మీరు ఎవరికైనా ఇచ్చుకోండి, సంబంధం లేదు. అది వాళ్ళు వస్తా అంటేనే ఇవ్వండి. జాగరణకు నేను వస్తా, శివుడికి మాటిస్తున్నా, నేను తీసుకున్నా అంటే శివుడికి మాటిస్తున్నా అనే భావన ఉన్న వాళ్ళే ఈ యొక్క పాసులు తీసుకోవాలి, పాసులు ఇవ్వాలి ఎవరికైనా. ఇవి నియమాలు. ఊరికే టైంపాస్కి ఇస్తున్నారు కదా అని తీసుకోవాలని మూలకు పెట్టేసి చింపేసి పిల్లలు చింపేసి రానుడు, ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా బీరువాలో భద్రపరచుకోండి. శివరాత్రి నాడు యాత్రను తీసుకొచ్చుకోండి. ఈ యొక్క కార్యక్రమానికి మీరందరినీ నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నా. కాబట్టి అందరూ ఈ పాసులను లంచ్ తర్వాత తీసుకోండి. చెప్పండి.
వెనుక దిక్కు మీ కార్యక్రమాలు అన్నీ ఉంటాయి, ఒకసారి చదువుతూ చూడండి. శివభక్తులైన నాయనార్ల జీవితంపై Shivaraja yogi ప్రవచనం, మహామృత్యుంజయ భగవానుడి పదకొండు అడుగుల చరప్రతిష్ఠ, మహామృత్యుంజయ కోటి పారాయణం మరియు భస్మార్చన, శివపార్వతుల కళ్యాణం, మహాశివునికి నాట్య నివేదన, పరమేశ్వరుని సంగీత విభావరి, సామూహిక మహారుద్రాభిషేకం, శివుడి అభిషేకం కూడా చూస్తారు ఆ రోజు, లింగోద్భవ ఘట్టం, శివ ఆనందకేలి, ఓం నమ శివాయ మహాప్రాణోపదేశం, శివతత్వంపై Shivaraja yogi ప్రవచనాలు, ఇంకా ఎన్నో శివతేజమును మీలో నింపే కార్యక్రమాలు. గమనికలు: సభా మర్యాద పాటించాలి, వీలైనంత మౌనంగా ఉండాలి, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయాలి, పాస్ కలిగి ఉన్న వారికే గ్యాలరీలోకి ప్రవేశం, కాబట్టి పాస్ మీ వద్దనే ఉంచుకోవాలి, సమయ వేళలు పాటించాలి. ఇవి నియమాలు. మీకు వెనుక దిక్కు ఆ కార్యక్రమ వివరాలు ఉంటాయి, ముందట ఇవి ఉంటాయి. కాబట్టి ఆసక్తి శ్రద్ధ ఉన్నదే వాళ్ళే తీసుకోండి. జాగరణకు మేము వస్తామని శివుడికి మాట ఇచ్చినట్టు ఒకవేళ పాస్ మీరు తీసుకుంటే. కాబట్టి మీరు నిద్రపోతారా, నిద్ర ఆగకపోతే ఎట్లా ఇవన్నీ మర్చిపోండి. నిద్ర వస్తే అట్లనే పడుకోండి, మళ్ళీ నిద్ర ఆగకపోతే ఎట్లా అని ఆలో నిద్ర గురించి మర్చిపోండి అని చెప్తున్నా కదా. మీరు పడుకు, మీకు నిద్ర పోదామన్నా పోలేరు మీరు, అది నాది గ్యారంటీ మీరు. ఎందుకంటే మేము ప్రతి ఇయర్ చేస్తాం కదా, ఎవరు పడుకోరు, అంత ఉత్సాహంగా ఉంటుంది. అసలు శిశల శిశలైన శివరాత్రి జాగరణ ఏందో ఈసారి మీరు చూస్తారు గొప్పగా. ఓకేనా? రైట్.